ప్రపంచవ్యాప్తంగా వివేకానందుడి నూట అరవై నాలుగవ జన్మదినాన్ని ఘనంగా జరుపుకుంటూ, అందులో భాగంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులు, సభాధ్యక్షులు, మరి సోదరులు మెట్టు గోవిందరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. యువతకి స్ఫూర్తి స్వామి వివేకానందుడు, నరేంద్రుడు. ఆయన బోధనలు యువతని జాగృతం చేసే విధంగా ఎప్పుడూ కూడా రేపటి పని ఈ రోజే చేయమంటాడు. యువత నిద్రాణమై ఉండకూడదు, ఎప్పుడూ కూడా గొర్రెల్లాగా కాదు, స్ఫూర్తితో ఉండాలి అని చెప్పి యువతని మేల్కొల్పారు. రామకృష్ణ పరమహంస శిష్యునిగా మరి పిన్న వయసులో పంతొమ్మిది వందల అరవై మూడులో ఆయన జననం, పద్దెనిమిది వందల అరవై మూడులో, పంతొమ్మిది వందల రెండులో ఆయన మరణం. అంటే కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే తనదైన శైలితోటి మరి ప్రపంచ వ్యాప్తంగా అనేక మంది శిష్యుల్ని సంపాదించుకొని అందరి మనసుల్లో ముద్ర వేసుకొని జన్ జన్మించి నూట అరవై నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా మరి ఆయన బోధనలు ప్రపంచంలో యువతకి స్ఫూర్తినిచ్చే విధంగా ఉన్నాయి అంటే మరి అది ఆయన గొప్పతనం. ఆయన ఎప్పుడూ కూడా పిన్న వయసులో సన్యాసిగా మారి ఆయన బోధనలతోటి ప్రపంచ వ్యాప్తంగా కూడా మరి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన ఎప్పుడూ పరమత సహనాన్ని, మత సామరస్యాన్ని, సమాజ హితాన్ని కోరుతూ ఆయన ప్రసంగాలు ఉంటాయి. మతాన్ని కూడా మరి ద్వేషించరు. ఏ మతమైన ఏ కులమైన గమ్యం మరి ఒకటే అని చెప్పేసి మరి ఆయన బోధనలు ఉంటాయి. వివేకానందులు మరి ఒక మత సమ్మేళనం చికాగోలో జరిగినప్పుడు వారిచ్చిన ప్రసంగం యావత్ అక్కడ సభ్యులందరూ కూడా నిలబడి కరతాళ ధ్వనులు తోటి మరి ఆయన స్వాగ ఆయన ప్రసంగాన్ని స్వాగతించిన తీరు ఈ రోజుకి కూడా మరి చరిత్రలో నిలిచిపోయింది. అలాంటి మహానుభావుడు యువత స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలి. ఆయన బోధనలు వినాలి, ఒక్కసారైనా చదవాలి. నేను కూడా పూర్తిగా చదవలేక కాబట్టి అలాంటి మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన చూపిన బాటలో మనం అందరం కూడా నడవాలని చెప్పి ఈ సందర్భంగా మరి అభిలషిస్తూ, ఆకాంక్షిస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.